తెచ్చిండు. ఇది నేనే కాదు, ఆయన ఎవరో కాంగ్రెస్ ఎమ్మెల్యే ఒక ఉత్తరం రాసిండు, ఏదో ఆర్టికల్ రాసిండు, ఎన్ఎం శ్రీనివాసరెడ్డి గారు, మహబూబ్ నగర్ ఎమ్మెల్యే. మేము సావులకు తిరుగుడు పెళ్లిళ్ళకు తిరుగుడు తప్ప ఎమ్మెల్యేలం ఒక్క రూపాయి లేదు, మా పని ఉత్తదే అయిపోయింది అని కాంగ్రెస్ ఎమ్మెల్యేనే ఉత్తరం రాసిండు, ఆర్టికల్ రాసినట్టున్నాడు, పేపర్లు వచ్చింది. కానీ revanth reddy ఇంకొక స్కీమ్ తెచ్చిండు ఎమ్మెల్యేలకు, ఐదు కోట్ల స్కీమ్. అది కూడా ఏం స్కీమ్ ఎవరైనా చెప్తారా? Commission scheme. మా అక్క చెప్పింది, కమిషన్ స్కీమ్ తెచ్చిండు. ఏంటి తెలుసా? ప్రతి M L A, Congress M L A, not B R S ఎమ్మెల్యేలు, ప్రతిపక్ష ఎమ్మెల్యేలకు లేదు, ఐదు కోట్ల బిల్లులు తెచ్చుకోవాలి నెలకు, ఐదు కోట్లు క్లియర్, మీరు కమిషన్ కొట్టుకోరు. మేము పెద్ద పెద్ద మేము కొట్టుకుంటాం, చిన్న చిన్నవి మీరు కొట్టుకోరు. పర్సంటేజీలు ఇలా ఎమ్మెల్యేలకు ఐదు కోట్ల రూపాయల స్కీమ్ తెచ్చిండు. ఏంటంటే ఈ రాష్ట్రంలో ఎవరైనా ఐదు కోట్ల బిల్లులదే నీకు మేము బిల్లులు క్లియర్ చేస్తాం, నీ కమిషన్ నువ్వు చూసుకో, పెద్దవి మేము చిన్నవి మీరు. ఇగో ఈ స్కీమ్ వచ్చింది అబ్బా రాష్ట్రంలో. ఏసీడీపీ పోయింది, ఐదు కోట్ల పర్సంటేజ్ స్కీమ్ అయితే వచ్చింది. ఇది చాలా దురదృష్టకరం, విచారకరం. ఇది ఇక చెప్పుకుంటే సిగ్గుపోతుంది. నా సొంటోడు కూడా ఒక కాంగ్రెస్ ఎమ్మెల్యేని ఎత్తుక్కొని అటు పంపించి మా కార్యకర్తలు బిల్లులు కొట్టించుకున్నా పంపించి. ఇక చెప్తే ఇక మరీ మరీ అవమానం అయిపోతుంది. విద్యాశాఖ మంత్రిగా ఈయననే విద్యాశాఖ మంత్రి, ఈయననే ముఖ్యమంత్రి. Utter flop. Food పాయిజన్లు లేని రోజే లేదు. You take any day, ఈ రాష్ట్రంలో ఏదో ఒక ప్రాంతంలో ఫుడ్ పాయిజన్. అన్నం పెట్టలేవా revanth reddy నువ్వు కనీసం? ఇంకా పిల్లలకు, పసి పిల్లలకు, ముక్కు పచ్చలారని పిల్లలకు అన్నం పెట్టని ముఖ్యమంత్రి పదవి నీకెందుకు? ఇంకా నువ్వు దానికి సిగ్గు లేకుండా విద్యాశాఖ మంత్రివి, అన్నం పెట్ట చేత కాదా నీకు? నీ పాలనలో ప్రభుత్వ పాఠశాలల్లో ఈ విద్యా సంవత్సరం అరవై ఏడు వేల మంది పిల్లలు తగ్గిండ్రు. ఇంటర్మీడియట్ పిల్లలకు ఈ సంవత్సరం ఇప్పటిదాకా పుస్తకాలే రాలే, ఇక రెండు నెలలు అయితే పరీక్షలు. ఇంటర్మీడియట్ పిల్లలకు kcr గారు ప్రతి సంవత్సరం ఉచితంగా పాఠ్య పుస్తకాలు ఇచ్చి కొత్తగా మేము తెచ్చిన స్కీమ్ అది. రేవంత్ వచ్చినాక ఫిబ్రవరిలో ఎగ్జా ఎగ్జామ్స్ మా వాళ్ళకు, ఇంటర్మీడియట్ వాళ్ళకు, ఇప్పటికీ పుస్తకాలు రాలే ఇంటర్మీడియట్ వాళ్ళకు. ఈయన విద్యాశాఖ మంత్రి, the great Revanth Reddy, నీ పాలనలో పాఠ్య పుస్తకాలు ఇయ్యని చేతగాని ముఖ్యమంత్రివి నువ్వు.
కొంచెం ప్రేమ అంటే
కడుపు నిండి అన్నం పెట్టని ముఖ్యమంత్రివి, పురుగులన్నం.
చదువు మీద ప్రేమ ఎక్కువ ఉంటే అట్లా పెట్టుకుంటాడు విదేశాలు.
అంటే ప్రచారం ఘనం, ఆచరణ శూన్యం. ఏమంటాడు? ఇంటిగ్రేటెడ్ స్కూల్స్, ఓ రెండు వందల కోట్లతో స్కూల్ కడుతున్నా. ఒక్క స్కూల్కైనా ఇటుక పెట్టినారేనన్నా? ఒక్క స్కూల్ కట్టినా రెండేళ్ళ? ఒక్క ఇంటిగ్రేటెడ్ స్కూల్ ఈ రాష్ట్రంలో ఈ రెండు సంవత్సరాల్లో ఎక్కడైనా కట్టినరా? దాంట్లో పెద్ద స్కామ్ ఉన్నది, తొందరలో అది కూడా బయట పెడతా వివరాలతో. ఒక్క ఇంటిగ్రేటెడ్ స్కూల్ ఎక్కడైనా కట్టినరా? కడితే చూపి.
అంటే ఇలా పూర్తిగా విద్య, చివరికి విద్య ఎంత దూరం పోయిందంటే హెల్త్ యూనివర్సిటీలో మనం చూసినాం కదా, మార్కులు వేయడానికి పైసలు పైసలు తీసుకోవాలి, మార్కులు వేసే కాడికి వచ్చింది. నీ నీ పాలనలో విద్య నీకు అసలు తేడానే తెలియదు. జడ్చర్ల పోతావు, ఐటీఐని పట్టుకొని ఐఐటి అంటావు, బాసర పోతావు, త్రిబుల్ ఐటీని పట్టుకొని ఐటీఐ అంటావు. ఐటీఐకి ఐఐటికి ఐటీఐకి తేడా తెలియని ముఖ్యమంత్రి దొరికినావు మాకు నువ్వు. అంతా ఆగమాగం నువ్వు, ఏడేం మాట్లాడుతావో తెలియదు. మహిళలకు మోసం, అసలు నువ్వు ఆడబిడ్డల్ని మోసం చేసిన ప్రభుత్వం ఎవరైనా ముంగట పడుతుందా? కళ్యాణ లక్ష్మి షాదీ ముబారక్, సరే మహాలక్ష్మి రెండు వేల ఐదు వందలు అయితే ఎగ్గొట్టినావు, ప్రతి బిడ్డకు అరవై వేలు బాకీ పడ్డావు. ఇవే కాకుండా ఇవాళ కళ్యాణ లక్ష్మి షాదీ ముబారక్ తులం బంగారం ఇస్తా అన్నాడు revanth reddy. సరే తులం బంగారం వచ్చిందా లేదా నాకు తెలుసు, ఇవాళ రాష్ట్రంలో ఎక్కడ రాలే. చివరికి పరిస్థితి ఏడికి వచ్చిందంటే మొన్న రామగుండం ఎమ్మెల్యే గారు చెక్ ఇచ్చింది, కళ్యాణ లక్ష్మి చెక్, నేను టీవీలో చూసిన. సంకల బిడ్డనెత్తుకొని వచ్చింది ఆమె, పెళ్ళై పిల్ల పుట్టినాక చెక్ వస్తుంది. నీ తులం బంగారం రాకపోయే కానీ చివరికి చెక్ ఎప్పుడు వస్తుంది అంటే పిల్ల పుట్టినాక వస్తుంది. వీళ్ళ మేనిఫెస్టోలో ఏం పెట్టారు తెలుసా? పెళ్లి కాకముందే పెళ్లి మండపములోనే పెళ్లికి అందేటట్టు తులం బంగారం ఇస్తాం, చెక్కు ముందే ఇస్తాం. ఇప్పుడు మరి ఏమొచ్చింది? తులం బంగారం రాలే, పిల్ల పుట్టినాక చెక్ వచ్చే కాడికి వచ్చింది. ఇవాళ కళ్యాణ లక్ష్మి కింద ఈ రాష్ట్ర ప్రభుత్వం తొమ్మిది వందల ఎనభై కోట్ల రూపాయలు బకాయి పడ్డది. మనం kcr గారు ఆ పథకం ఇచ్చిన ఉద్దేశం ఏంది? పేదవాడికి ఆడబిడ్డ పెళ్లికి తోడు కావాలి, ఆసర కావాలి, ఎంతో కొంత సహాయం అందాలని kcr గారు కళ్యాణ లక్ష్మి తెచ్చిండ్రు. కానీ రేవంత్ వచ్చినాక ఆ పథకాన్ని నీరు గార్చిండు. పెళ్లికి సాయం అందిస్తావా, పిల్లకు ఇరవై ఒక్క దినానికి ఇస్తావా? నువ్వు దేనికి ఇస్తున్నావు అసలు నువ్వు? ఇవాళ సంవత్సరాల తరబడి ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీల కళ్యాణ లక్ష్మి చెక్కులు పెండింగ్లో పడ్డాయి. తొమ్మిది వందల ఎనభై కోట్ల రూపాయలు ఈరోజు ఈ ప్రభుత్వం బకాయి పడ్డది. చివరికి అందాల పోటీలను పెట్టి రాష్ట్రం పరువు తీసినావు కదా రేవంత్. ఆమె మిస్ ఇంగ్లాండ్ను పట్ల మిస్బిహేవ్ చేస్తే ఆమె పొట్టు పొట్టు తిట్టి మధ్యలో నుంచి వెళ్ళిపోతే ఈ దేశం పరువు రాష్ట్ర పరువు తీసిండు revanth reddy గారు. ఇంకా నేను మహిళల్ని అదాని అంబానీ చేసినా అని మాట్లాడుతావు, సిగ్గుతో తలదించుకోవాలి revanth reddy గారు. నీ అనుయాయులు, నీ ఆగడాలు, నీ చుట్టూ ఉండే నీ తొట్టి గ్యాంగ్ చేసే పనులకు మిస్ ఇంగ్లాండ్ మధ్యలోనే పోటీ నుంచి విరమించుకొని వెళ్ళిపోయే పరిస్థితి వచ్చింది. ఇవాళ అత్యాచారాలు ఇప్పుడే చెప్పాను ఇందాక, అసలు ఎంత పెరిగినాయి అంటే మహిళల గురించి నువ్వు ఇంత గొప్పగా చెప్తున్నావు, థర్టీ ఫైవ్ పర్సెంట్ అత్యాచారాలు నీ పాలనలో పెరిగినాయి. ఇంత దారుణంగా లా అండ్ ఆర్డర్ ఫెయిల్ అయిపోయింది మహిళల పట్ల. అవ్వాతాతలకు మొండి చేయి. kcr గారు మొదటి క్యాబినెట్లో ఇచ్చిండు, వెయ్యి అంటే వెయ్యి ఇచ్చిండు, రెండు వేలు అంటే రెండు వేలు ఇచ్చిండు. First cabinet he pass the bill, మొదటి క్యాబినెట్లోనే ఆమోదించిండు kcr గారు. మరి నువ్వు రెండేండ్లైనా అవ్వాతాతలకు ఇస్తాన నాలుగు వేల పెన్షన్ ఏమైంది? ఇన్ఫ్యాక్ట్ యాభై ఏడేండ్లకే పెన్షన్ ఇస్తా అన్నారు kcr గారు. యాభై ఏడేండ్లకి ఇచ్చి చూపిండు. కొత్త పది లక్షల కొత్త పెన్షన్లు ఇచ్చిండు kcr గారు. రేవంత్ కొత్త పెన్షన్ ఇవ్వలేదు, ఉన్న పెన్షన్లలో రెండు లక్షలు కోత పెట్టిండు. రెండు లక్షలు నువ్వు అనర్హులని ఇదని అదని రకరకాల, నీకు భర్తకు వస్తుందని భార్యకు తీసేసుడు, భార్యకు వస్తుందని భర్తకు తీసేసుడు, రెండు లక్షల పెన్షన్లు కోత పెట్టిండు revanth reddy గారు. kcr గారు కొత్త పెన్షన్లు ఇచ్చిండ్రు, బీడీ కార్మికులకు ఇచ్చిండ్రు, ఫైలేరియాకి ఇచ్చిండ్రు, అదేవిధంగా మన డయాలసిస్ పేషెంట్లకు, ఎయిడ్స్ పేషెంట్లకు, ఎందరికో గీత కార్మికులకు, చేనేత కార్మికులకు, ఒంటరి మహిళలకు ఇచ్చి పెన్షన్లు నలభై నాలుగు లక్షలు చేసిండ్రు. ఆనాడు ఇరవై నాలుగు ఉండే congress ప్రభుత్వం ఉన్నప్పుడు, బీఆర్ఎస్ వచ్చినాక నలభై నాలుగు లక్షలకు పెరిగింది పెన్షన్లు. కానీ రేవంత్ వచ్చినాక పెన్షన్ పెరగలేదు, పెన్షన్ల సంఖ్య పెరగలేదు, రెండు లక్షలు కోత పెట్టిండు. అంటే అవ్వా తాతలకు మొండి చేయి, అక్క చెల్లెళ్ళకు మొండి చేయి. నాలుగు వేలు ఇస్తాం, ఇగో ఇందిరమ్మ రాజ్యం వస్తుంది రాగానే డిసెంబర్లో నాలుగు డిసెంబర్లు రెండు వేల ఇరవై మూడు డిసెంబర్ వా, ఇరవై నాలుగు డిసెంబర్ వా.